లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరి ఖని శాతాబ్ది అండ్ లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరి ఖని ఉమెన్ ఆధ్వర్యంలో గోదావరిఖని బస్టాండ్ ఏరియాలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆదివారం రోజున లయన్ సంజీవరెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని బస్టాండ్ ఆవరణలో సుమారుగా రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నదాన వితరణ దాత చిర్ర సంజీవరెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సభ్యుల జన్మదిన సందర్భంగా ప్రతిరోజు నిరుపేదలకు అన్నదాన వితరణ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ అన్నదానం చేయడం వలన మాకు కూడా సంతోషంగా అనిపిస్తుంది.
లయన్స్ క్లబ్ ఆఫ్ శతాబ్ది లయన్స్ క్లబ్ సభ్యులు అందరం మా మిత్రుడైన చిర్ర సంజీవ్ రెడ్డి జన్మదినం సందర్భంగా అన్నదానం చేయడం జరుగుతుంది. ఇక్కడ బస్ స్టాండ్ దగ్గరలో మేము ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ శతాబ్దిలో గత రెండు సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాలు, అంటే ఇట్లాంటి నిరుపేదలకు మేము అన్నదానం చేస్తూ ఈరోజు సుమారు రెండు వందల మందికి మా యొక్క మిత్రుని జన్మదిన సందర్భంగా అన్నదానం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మరో ఎన్నో చేసు ఎన్నో చేసుకుంటూ మేము ముందుకు నడుస్తాం. అలాగే మాకు ఈ అన్నదానం చేయడం వల్ల ఎంతో సంతోషకరం. మాలాగే కొందరు కూడా ముందుకొచ్చి ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ శతాబ్ది ద్వారా పేద ప్రజలకు అన్నదానం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరి శాతాబ్ది president Kankanala Mukundareddy, secretary Balasani Swamigoud, treasurer Devineni Srinivasarao, zone chairperson Yeleswaram Chandramouli, Kasarla Surender Reddy, Srinivasa Reddy, Tanaparthi Gopalarao, Mettula Devender Reddy, Lions Club of Godavarikhani women president Balasani Padmagoud, secretary Yeleswaram Srilatha, treasurer Kankanala Sridevi తదితరులు లయన్స్ సభ్యులు పాల్గొన్నారు.